సో ఇవాళ Angel Bunny స్కూల్లో డాన్స్ వేస్తున్నారు. హలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక పెద్ద హాయ్. అండ్ ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళకి welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరంతా ఎలా ఉన్నారని నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. కొన్ని రోజుల్లో క్రిస్మస్ వచ్చేస్తుందండి, అలాగే న్యూ ఇయర్ కూడా దగ్గరకు వచ్చేస్తుంది. అప్పుడే 2024 అయిపోతుందా అని అనిపిస్తుంది కదా. సో ఈ మంత్ అంతా కూడా పిల్లల స్కూల్లో అంతా సెలబ్రేషన్సే ఉంటాయండి. అండ్ ఇవాళ పిల్లలకి స్కూల్లో క్రిస్మస్ ఈవెంట్ అండి. సో డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ కూడా ఉన్నాయి. మన Angel Bunny Aarav కూడా చేస్తున్నారు. సో వాళ్ళైతే 2 వీక్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు, చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు. అండ్ పేరెంట్స్ కూడా రావచ్చు అనమాట పర్ఫార్మెన్సెస్ చూడడానికి. సో మమ్మల్ని ఇన్వైట్ చేశారు, వాళ్ళ నానమ్మ బాబాయ్ కూడా రావాలని చెప్పి మరీ మరీ చెప్పారు. సో ముందు రోజు అయితే అసలు పడుకోలేదండి, అసలు ఆ డ్యాన్స్ గురించి మాట్లాడుతూనే ఉన్నారు, చాలా ఎక్సైటెడ్గా ఉన్నారనమాట. సో పొద్దున్న లేవగానే నేను పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అవన్నీ కూడా రెడీ చేసేసాను. ఇవాళ క్యారెట్ మిల్క్ షేక్ కూడా చేశాను వాళ్ళకి. సో చాలా హెల్దీ రెసిపీ అండి, అండ్ చాలా టేస్టీగా ఉంటుంది, అచ్చం బాదం పాల్లా ఉంటాయన్నమాట. దీనికోసం ఫస్ట్ క్యారెట్ని పీల్ చేసి కుక్కర్లో బాయిల్ చేసుకోవాలి. ఆ బాయిల్ చేసుకున్న క్యారెట్స్ని మనం మిక్సీ జార్లో వేసుకుని బ్లెండ్ చేసుకోవాలి. మీరు స్టీమ్ చేసుకున్నా కూడా పర్వాలేదు క్యారెట్స్ని. సో మిక్సీ జార్లో క్యారెట్స్తో పాటు కొంచెం షుగర్ అలాగే ఇలాచీ పౌడర్ వేసుకుని మెత్తగా స్మూత్ పేస్ట్లా చేసుకోండి. ఈ పేస్ట్ని మీరు ఒక 10 డేస్ వరకు ఫ్రిడ్జ్లో చక్కగా సేవ్ చేసుకోవచ్చు. కావాల్సినప్పుడల్లా తీసుకుని గ్లాస్లో కొంచెం పేస్ట్ యాడ్ చేసి అలాగే మిల్క్ కూడా యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకుని తాగేయడమే అండి. చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇంకొంచెం షుగర్ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు షుగర్ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుని చక్కగా మిల్క్ షేక్లా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. క్యారెట్స్ తినని పిల్లలకి ఇది బెస్ట్ క్యారెట్ జ్యూస్ అని చెప్పొచ్చు. మీరు ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. పిల్లలకి మార్నింగ్ మిల్క్ షేక్ రెడీ అయిపోయింది. నేను క్విక్గా గరం మసాలా పౌడర్ కూడా చేసేసుకుంటున్నాను ఇక్కడ, ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, వచ్చేటప్పుడు కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇంతలోపు ఈ మసాలా పౌడర్ చేసుకుంటే రాగానే నేను వెంటనే వంట చేస్తాను. నేను రెగ్యులర్గా గరం మసాలా పౌడర్ ఎలా చేసుకుంటానో మీకు ఇప్పుడు చూపిస్తాను.
చేసేసుకోవచ్చు.
ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో చెక్క, లవంగాలు, యాలకులు యాడ్ చేసుకోవాలి. నేను గరం మసాలా పౌడర్లో కొంచెం యాలకులు ఎక్కువ యాడ్ చేస్తాను. నాకు ఆ కార్డమమ్ ఫ్లేవర్ ఇష్టం అనమాట, బిర్యానీస్లో కానీ ఏ కర్రీస్లో కానీ. సో ఈ లవంగాల కన్నా ఒక 3-4 యాలకులు ఎక్కువ యాడ్ చేసుకుంటాను. అలాగే చెక్క కూడా తీసుకుని కొంచెం షాహీ జీరా కూడా యాడ్ చేసుకుంటాను, దానివల్ల మంచి టేస్ట్ వస్తుంది. వీటన్నిటిని కూడా నేను స్మూత్ పౌడర్లా చేసుకుని స్టోర్ చేసుకుని పెట్టుకుంటాను. ఒక 5 డేస్కి సరిపడా స్టోర్ చేసుకుంటానండి. ఎక్కువ స్టోర్ చేసి పెట్టను, ఎందుకంటే ఇలాంటి మసాలాస్ ఎక్కువ స్టోర్ చేసుకుంటే దానిలో ఆ ఫ్లేవర్ అంతా కూడా పోతుంది. సో జస్ట్ ఒక 5 డేస్కి లేకపోతే ఒక 2 వీక్స్కి సరిపడా అలా చేసుకుంటాను అంతే. అండ్ నెక్స్ట్ పిల్లల బ్రేక్ఫాస్ట్కి నేను ఇవాళ ఇడ్లీ పిండితో రొట్టె చేశాను. సో ఒకే రొట్టె వేసి కొంచెం పెద్దగా వేస్తాను, దాన్ని పీసెస్గా చేసి పిల్లల ముగ్గురికి పెట్టేస్తాను అనమాట. అండ్ పిల్లల్ని కూడా రెడీ చేసేసాను, వాళ్ళు ఇక్కడ బ్రేక్ఫాస్ట్ తినేస్తున్నారు. మా అత్తయ్యకి పిల్లలకి తినిపించడం అంటే బాగా ఇష్టం అండి. ఎంత వద్దన్నా ఎంత ఓపిక లేకపోయినా ఖచ్చితంగా తినిపిస్తారు. పొద్దున్న పూట కొంచెం ఎక్కువసేపు పడుకోవచ్చు కదా అత్తయ్య, పొద్దున్నే లేవడం ఎందుకంటే, ఆహా లేదమ్మా నేను లేస్తానని చెప్పి లేచి వాళ్ళకి తినిపిస్తారు. సురేష్ ఏమో వాళ్ళంతటి వాళ్ళు తినడం నేర్చుకోవాలి కదమ్మా అని అంటుంటారు. బట్ మా అత్తయ్య మటుకు లేదు, వాళ్ళు తింటే ఎంత తింటారో కొంచెం కొంచెం తింటారు, నేనైతే కడుపు నిండా చక్కగా పెడతాను అని అంటారు. ఏంజిల్ ఇంకా ఆరవ్ కొంచెం ఫాస్ట్గానే తినేస్తారు. బట్ బన్నీ మటుకు కొంచెం స్లో ఈటర్ అండి, స్లోగానే తింటుంది. టైం కావాలి తనకి, అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ టైం కావాలి. అండ్ వీళ్ళు ఇక్కడ బ్రేక్ఫాస్ట్ తింటున్నారు. ఇంతలోనే నేను లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇవాళ లంచ్లోకి సింపుల్గానే చేస్తున్నానండి, జస్ట్ ఆమ్లెట్ అండ్ బ్రెడ్ పెట్టేస్తున్నాను. సో నేను ఏం చేస్తానంటే ఒక 3 ఎగ్స్ని బీట్ చేసేసి ప్యాన్ మీద స్ప్రెడ్ చేసేసి దాని మీదే 2 బ్రెడ్ స్లైసెస్ పెట్టేస్తాను అనమాట. సో అటు ఇటు కొంచెం ఎగ్ మిక్చర్లో డిప్ చేసి పెట్టేస్తాను. అండ్ దాన్ని రెండు వైపులో నీట్గా కాల్చుకుని హాఫ్ చేసేస్తాను. ఒకటి రోల్ చేసి శాండ్విచ్ లాగా ఏంజల్కి పెట్టేస్తాను, ఇంకొకటి బన్నీకి అనమాట. సో ఇలానే ఇద్దరికి వచ్చేలాగా నేను ఒకేసారి చేసేస్తాను. లంచ్ బాక్స్లోకి ఎగ్ రోల్తో పాటు యాపిల్ పీసెస్ అలాగే వెజ్జీ స్ట్రాస్ కూడా పెట్టాను. ఈ వెజ్జీ స్ట్రాస్ మా పిల్లలకి బాగా నచ్చుతాయి, సో అందుకని అవి స్నాక్ లాగా వాళ్ళకి ఇస్తానన్నమాట. అండ్ ఆరవ్కి మటుకు నేను సేమ్ అలాగే శాండ్విచ్ లాగా చేస్తాను, ఎగ్ రోల్ లాగా. బట్ ఆరవ్కి చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పెడతాను, సో తనకి తినడానికి లంచ్ టైంలో ఈజీగా ఉంటుందని చెప్పి. అండ్ మా ఆరవ్కి వెజ్జీ స్ట్రాస్తో పాటు గోల్డ్ ఫిష్ కూడా ఇస్తానన్నమాట లంచ్ బాక్స్లోకి, ఎందుకంటే గోల్డ్ ఫిష్ అంటే మా ఆరవ్కి బాగా ఇష్టం. ఏంజిల్ బన్నీకి అంత నచ్చవు గోల్డ్ ఫిష్, సో అందుకని ఆరవ్కి మటుకు గోల్డ్ ఫిష్ పెడతాను. సో ముగ్గురికి లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయిందండి. అండ్ పిల్లలు కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయారు. సో త్వరగా కొంచెం టిఫిన్ ఫినిష్ చేసేస్తే ఇక్కడ ఒక 10 మినిట్స్ వాళ్ళకి కోట్స్ కానీ హ్యాట్స్ కానీ అవన్నీ వేసుకోవడానికి టైం పడుతుంది ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ కెనడాలో మొత్తం వింటర్ సీజన్ కాబట్టి రైట్ నా. సో మొత్తం డ్రెస్అప్ అయి వెళ్ళాలి, లేకపోతే సిక్ అయిపోతారు పిల్లలు. సో కోట్ కానీ హ్యాట్ కానీ షూస్ కానీ అన్నీ కూడా కవర్ చేసుకుని వెళ్ళాలి. సో దానికోసం ఒక 10 మినిట్స్ మనం సెపరేట్గా కేటాయించాలి. సో ఒక 10 మినిట్స్ ముందే వాళ్ళు బ్రేక్ఫాస్ట్ అన్నీ ఫినిష్ చేసేసుకుంటే రెడీ అవ్వడానికి ఇంకో 10 మినిట్స్ పడుతుంది అనమాట.
Hi Aru, keep walking, keep walking.
పిల్లలైతే పొద్దునుంచి చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు. ఇవాళ వాళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఉంది, మేము వచ్చి చూస్తాము అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నారు. అండ్ ఏంజల్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందే లేచిందండి, దానికి అసలు నిద్రే పట్టలేదు, రాత్రంతా అది ఆలోచిస్తూనే ఉంది. సో పిల్లల్ని బస్ ఎక్కిచ్చేసి ఇంకా నేను బ్యాక్ ఇంటికి వచ్చేసాను. అండ్ మేము కూడా ఇప్పుడు ఫాస్ట్గా రెడీ అయిపోయి హాఫ్ అన్ అవర్లో స్కూల్కి వెళ్ళిపోవాలండి.
అదే రెడీయా? మీ మనవరాలు మీ ఇద్దరిని మరీ మరీ పిలిచారు. బాబాయ్, నానమ్మ, are you coming? Are you coming?
సో ఇవాళ ఏంజల్ బన్నీ లో డాన్స్ వేస్తున్నారు. సో క్రిస్మస్ హాలిడేస్ వచ్చేసినాయి కాబట్టి సెలబ్రేషన్స్ అన్నమాట. మేమంతా పొద్దున్నే రెడీ అయ్యి బయలుదేరి వెళ్తున్నాము. సో మీరు కూడా సెలబ్రేషన్స్ ఏంటా, డాన్స్ ఏంటి చూసేయండి. నాన్న, are you ready?
I'm ready. మత్తులో ఉన్నాడు. తల్లివేనంటే నువ్వు బ్యాడ్ నేమ్ తీసుకొస్తున్నావు నాకు. రెండింటికి తేడా ఉంది, నిద్ర మత్తు వేరు, మత్తు వేరు.
ఇవాళ క్లైమేట్ అయితే బాగుందండి, మరీ అంత చల్లగా లేదు, అలా అని విండిగా కూడా లేదు, వర్షం కూడా పట్టలేదు కాబట్టి లక్కీ అనే చెప్పొచ్చు. చక్కగా ఇలా కబుర్లు చెప్పుకుంటూ ఇంకా స్కూల్కి వెళ్తున్నాము. సో స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాం, కానీ పార్కింగ్ అసలు దొరకలేదు. చాలా మంది ఉన్నారు కాబట్టి అసలు ఆ పార్కింగ్ దొరకడం చాలా కష్టమైంది. సో దూరంగా ఎక్కడో పార్కింగ్ పెట్టుకుని ఇంకా నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. ఇంకో 5 minutesలో స్టార్ట్ అయిపోతుంది అనగా గబా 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 నడుచుకుంటూ లోపలికి వెళ్ళిపోయాము. అండ్ అప్పటికే చాలా మంది వచ్చేసారండి, మాకు కూర్చోడానికి సీట్స్ కూడా లేవు. సో ఇంకా స్టార్ట్ అవ్వలేదు, మేమైతే కొంతసేపు నించుని ఎక్కడైనా ప్లేసెస్ ఉన్నాయా అని చూస్తున్నాము. అండ్ పిల్లలందరినీ కూడా ముందు కూర్చోబెట్టారనమాట. మా ఏంజిల్ బన్నీ ఆరవ్ ఎక్కడున్నారో కూడా చూసుకుంటున్నాము. మా ఏంజిల్ హాయ్ చెప్పింది చూసారు కదా. అండ్ అలాగే బన్నీని ఆరవ్ని కూడా వెతుకుతూ ఉన్నాము. ఏంజిల్ అయితే ఫస్ట్ కనిపించింది కానీ బన్నీ ఆరవ్ అసలు కనిపించలేదండి. చాలాసేపు వెతుక్కున్నాం మేము.
కూర్చుంటావా? కూర్చోడానికి లేదు ఇక్కడ.
అండ్ ఒక 5 minutes తర్వాత బన్నీ కూడా కనిపించింది, చూసారు కదా వేవ్ చేస్తుంది. అండ్ ప్లేసెస్ లేవండి కూర్చోడానికి, మాకు ఓకే కానీ అత్తయ్య అంతసేపు నించోలేరు కదా, అందుకనే నేను చూస్తున్నాను ఎక్కడైనా ఎంటీ చైర్స్ ఉన్నాయని చెప్పి. అక్కడ స్టార్టింగ్లో ఒక 2 చైర్స్ కనిపించాయి. అండ్ ఆ చైర్స్ పక్కనే ఆరవ్ టీచర్ కూడా ఉన్నారనమాట. ఆవిడని అడిగి ఏమన్నా కూర్చోవచ్చా అత్తయ్య అని చెప్పి వెళ్ళి అడిగాను. వెంటనే పర్వాలేదు కూర్చోవచ్చు అనగానే మేము మళ్ళీ ఇటు సైడ్ నుంచి అటు సైడ్ వెళ్ళిపోయాము. ఆరవ్ టీచర్ ఉన్నారని చెప్పాను కదా, ఆరవ్ టీచర్ పక్కనే ఆరవ్ కూర్చుని ఉన్నాడు అనమాట. మాకు ఇటు సైడ్ నుంచి కనిపించలేదు. అండ్ వెంటనే మమ్మల్ని చూడంగానే ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోయాడో. అండ్ అత్తయ్యకి లక్కీలీ ప్లేస్ దొరికింది కాబట్టి అత్తయ్య కూడా హ్యాపీగా ఇప్పుడు కూర్చుని పిల్లల డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ చూడొచ్చు.
జింగం.
ఫస్ట్ చిన్నపిల్లల నుంచి స్టార్ట్ చేశారు. అండ్ వీళ్ళు కిండర్ గార్డెన్ వాళ్ళు అనమాట. ఎంత క్యూట్గా పర్ఫామ్ చేశారో, we will we will jingle అంట. అండ్ అందరూ కూడా గ్లాసెస్ పెట్టుకుని భలే కూల్గా అనిపించారు. ఈ పర్ఫార్మెన్స్ అయితే నాకు భలే నచ్చింది. వాళ్ళు అక్కడ పైన స్టేజ్ మీద పర్ఫామ్ చేస్తుంటే కింద పక్కన ఈ చిన్న పాప కూడా పర్ఫామ్ చేస్తుంది, భలే క్యూట్గా అనిపించింది అనమాట.
ఎదురుగా మమ్మల్ని చూస్తే ఇంకా ఆరవ ఆగుతాడా, వెంటనే వాళ్ళ టీచర్ దగ్గర నుంచి పరిగెట్టుకుంటూ నా దగ్గరకు వచ్చేసాడు. అండ్ చాలాసేపు నాతోనే ఉన్నాడు, నేను ఎత్తుకుని కూర్చున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ మా బన్నీ పర్ఫార్మెన్స్ అనమాట. నాన్నమ్మను వెతుక్కుంటుంది చూడండి ఇక్కడ. నాన్నమ్మ మీరు రావాలి కంపల్సరీ అని మరీ మరీ చెప్పారు ఏంజల్ బన్నీ అయితే. అండ్ నాన్నమ్మకు చెప్తుందనమాట, ఇప్పుడు నేనే నాన్నమ్మ చూడండి నా పర్ఫార్మెన్స్ అని.
Good luck, okay.
చూసారు కదా మా క్యూట్ బన్నీ ఎంత బాగా చేసిందో, భలే హ్యాపీగా అనిపించింది అసలు బన్నీని అలా చూస్తుంటే. అండ్ మమ్మల్ని చూసి బన్నీ కూడా అంతే హ్యాపీగా ఫీల్ అయింది. అండ్ నెక్స్ట్ ఇంకా ఏంజల్ పర్ఫార్మెన్స్ అనమాట.
Find this next song. We needed a ballad, and they discovered this song, Just One Candle, when they had originally wrote the script to transition each act of our original show. Please welcome this close first class, Reason Forest, to the stage to perform.
మా ఏంజల్ అయితే పర్ఫామ్ చేస్తున్నంతసేపు మధ్యలో మా వంకే చూస్తూ ఉందండి. అసలు మమ్మల్ని చూస్తూ నవ్వుతూ ఎంత మురిసిపోయిందంటే అసలు ఏంజల్ చూస్తే భలే హ్యాపీగా అనిపించింది. అండ్ మమ్మల్ని చూస్తూ చూస్తూ మధ్యలో ఒక స్టెప్ ఉంటుందన్నమాట, క్యాండిల్ తీసుకోవడం, అది కూడా మర్చిపోయింది. సో మమ్మల్ని చూసి హ్యాపీనెస్ అనమాట, స్కూల్లో నేను డ్యాన్స్ చేస్తున్నాను, పాట పాడుతున్నాను, మమ్మీ డాడీ చూస్తున్నారు అని చెప్పి. సో వాళ్ళ ఆనందం చూస్తే మనకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. పేరెంట్స్ అందరూ కూడా వాళ్ళ పిల్లల పర్ఫార్మెన్స్ చూసి భలే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, వాటిని రికార్డ్ చేసుకుంటున్నారు. అసలు భలే స్వీట్ మెమరీస్ అండి ఇవన్నీ కూడా. మన చిన్నప్పుడు కూడా అంతే కాంపిటీషన్స్ ఉన్నప్పుడు కానీ, ముఖ్యంగా ఇండిపెండెన్స్ డే అప్పుడు డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ కానీ, స్కూల్లో యాన్యువల్ ఫంక్షన్స్ కానీ అవన్నీ జరిగేవి కదా. అందులో పార్టిసిపేట్ చేసినప్పుడు మన మమ్మీ డాడీ రావాలని చెప్పి, వాళ్ళు వస్తే వాళ్ళ ముందు మనం పర్ఫామ్ చేయాలని చెప్పి నాకు కూడా అంతే చాలా హ్యాపీగా ఉండేదన్నమాట. వాళ్ళు వస్తే భలే హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని, అందరికీ చూపించేదాన్ని, ఇదిగోండి మా మమ్మీ మా డాడీ అని చెప్పి గర్వంగా చూపించేదాన్ని. సో మీకు కూడా అలాంటి మెమరీస్ ఉండే ఉండి ఉంటాయి కదా, ఉంటే నాకు కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను కూడా పిల్లలు ఇలా పర్ఫామ్ చేస్తుంటే నేను నాను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అండ్ అందరికన్నా మురిసిపోయింది మా అత్తయ్య అండి. సో ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారంటే మా మనవరాలు డ్యాన్స్ వేశారు, మా మనవరాలు స్కూల్కి వెళ్ళానని చెప్పి చాలా మందికి ఇండియాలో వాళ్ళకి ఫోన్ చేసి మరీ చెప్పారు. ఇలాంటి క్యూట్ మూమెంట్స్ అన్నీ కూడా మనకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోతాయి.
సో మనం ఎంత పెద్దయినా కూడా చిన్నప్పటి ఆ మెమరీస్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటాం మనం. అండ్ తర్వాత నేను ఏంజల్కి, బన్నీకి, ఆరవ్కి మేము బాయ్ చెప్పేసి ఇంకా బ్యాక్ ఇంటికి వెళ్ళిపోయామన్నమాట.
వెనకాల కార్ వస్తే చెప్పండి ప్లీజ్, అలా వదిలే మాకండి నన్ను.
చెప్పండి ఇప్పుడు ఎలా ఉంది డాన్స్?
సూపర్ సూపర్ గా చేశారు మా ముగ్గురు పిల్లలు.
ఎలా ఉంది మీ పిల్లల డాన్స్?
Dance was good. అంటే నా పిల్లలు కాబట్టి అసలు ఇంకా ఎరగదీస్తారు అనుకున్నా, కొంచెం టైం పడుతుంది అంతే.
సరే.
వాళ్ళు చిన్నప్పుడు వాళ్ళ డాడీ డాన్స్ వీడియోలు చూపించిన వాళ్ళకి.
Oh my God, నిజంగానా?
సో అదండి ఇవాల్టి వ్లాగ్. మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? చాలా క్యూట్గా ఉంది కదా. మీకు నచ్చితే కనుక give it big thumbs up, like చేయడం మటుకు మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత దాని పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, అది కనుక క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూసేయచ్చు. అలాగే నా లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until then take care, bye.